ఓం గం గణపతయే నమః. ఓం నమః శివాయ. ఆనంద నిలయం ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం. నేను మీ ఆచార్య ప్రసాద్ గురూజీ. ఈరోజు మనం ఈ వీడియోలో పితృదోషాలు వాటి నివారణ ఈ విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మనం చిన్నప్పటి నుండి ఇంట్లో మన పెద్దవాళ్ళు పితృమాసం వచ్చినప్పుడు ఇంట్లో పూజలు చేసి నైవేద్యాలు, బట్టలు పెడుతూ ఉండడం చూస్తుంటాం. ఈ నైవేద్యాలు పెట్టిన తర్వాత ఒక గంట ఆగి ఇక మనం అందరం భోజనం చేస్తూ ఉంటాం. కానీ అప్పుడు మనం చిన్నపిల్లలుగా ఉంటాం. కానీ మనకు పూర్వీకులు వాళ్ళ ప్రత్యేకత మనకు అంతగా తెలియదు. అందులోనూ మనం ఎవరిని అడగలేము, మనకు ఎవరు కూడా చెప్పరు. కానీ మనం మొక్కడం అలాగే పెద్దవాళ్ళు ఎలా చెప్పితే అలా చేస్తూ ఉంటాం. కానీ మనం ఏ నియమాలు పాటించాలో ఇప్పుడు మనం క్లుప్తంగా తెలుసుకుందాం. మన పురాణాలలో చెప్పినట్టు మన సనాతన సంప్రదాయంలో ముక్కోటి దేవతలు ఉన్నారు. అలాగే మన ఇంట్లో కూడా మనకు ఇంటి దేవుళ్ళు, మన వర్ణాన్ని బట్టి కుల దేవతలు, ఊరి దేవతలు, మన ఇష్ట దేవతలు కూడా చాలా దేవుళ్ళను పూజిస్తుంటాం. కానీ మన పూర్వీకుల విషయానికి వచ్చేసరికి మనలో చాలామందికి పట్టించుకోరు. దేవీ దేవతలకు ఎంత భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారో మన పూర్వీకులకు అంత శ్రద్ధతో పూజ చేయరు. ఇది నేను నిస్సందేహంగా చెబుతున్నాను. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఎందుకంటే కాస్త మీరే ఆలోచించండి. ఈరోజు మనం ఇన్ని దేవీ దేవతలకు పూజ చేస్తున్నామంటే అది ఎవరి వల్ల చేయగలుగుతున్నాము? కాస్త లోతుగా ఆలోచిస్తే మన ఆలోచన మన శరీరం వైపు చూపిస్తుంది. ఈ శరీరం ఉన్నందుకే కదా మనం మన దేవీ దేవతలను పూజ చేయగలుగుతున్నాం. ఒకవేళ ఈ శరీరమే లేకుంటే మనకు క్రియాకర్మలు ఎక్కడివి? శరీరం లేకుంటే మనం ఏ కర్మకాండలు చేయలేము. మనం ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళుతుంటాం. కొన్ని కొన్నిసార్లు తీర్థయాత్రలకు కూడా వెళుతుంటాం. ఎన్ని తీర్థయాత్రలు చేసినా ఇంట్లో ఉన్న ఇంటి పెద్దలను గౌరవంగా చూడనప్పుడు అవి ఏవీ పుణ్యఫలితాలను ఇయ్యవు. ఒకవేళ సాధ్యమైతే వాళ్ళను కూడా వెంట తీసుకెళ్ళండి. బహుశా మీరు ఈరోజు ఉన్నత స్థాయిలో ఉండి ఉండవచ్చు. కానీ మీరు ఈ స్థాయిలో ఉన్నారంటే కారణం ఎవరు? మీరు బాగా ఆలోచిస్తే దాని వెనకాల మీ తల్లిదండ్రులు ఉంటారు. కానీ మనం వాళ్ళని పెద్దగా పట్టించుకోము. నేను అందరినీ ఉద్దేశించి అనడం లేదు, కొంతమంది ఉన్నారు.
వారు వాళ్ళ అమ్మా నాన్నలను చాలా బాగా చూసుకుంటారు. కొంతమంది అలా ఉన్నారు కదా అని అందరినీ తప్పుపట్టడం సరికాదు కదా. నన్ను క్షమించండి. ఈ విషయానికి వస్తే మీరు ఉన్నత స్థాయిలో ఉండడానికి గల కారణం మీ తల్లిదండ్రులే. కానీ కొంతమంది అంటుంటారు, ఈ స్థాయిలో ఉన్నానంటే అది నేను కష్టపడి చదివి ఇంత వాడినయ్యాను అని. నీవు కష్టపడి చదివినా, కష్టపడి పరీక్షలు రాసినా అది అందరూ చేసే పనే. నేనేం చెప్పాలి అనుకుంటున్నాను అంటే, నీవు ఈరోజు గొప్ప స్థాయిలో ఉన్నావంటే దానికి కారణం మీ తల్లిదండ్రులే. ఎలా అంటే వాళ్ళు ఎంతో కష్టపడి పనిచేసి సంపాదించిన డబ్బుతో నీ చదువు కోసం ఏ అవసరాలు ఉంటాయో అవన్నీ వాళ్ళు నీకు సమకూర్చారు. నీవు చదువుకొని పెద్దవాడు అవ్వాలని వాళ్ళ ఒక్కగానొక్క కోరిక. అందుకోసం వాళ్ళు ఎంత కష్టమైన పని చేయడానికి వెనకాడలేదు. రాత్రి చూడలేదు, పగలు చూడలేదు, ఎండ చూడలేదు, వాన చూడలేదు. వాళ్ళు నాకెందుకులే నేను ఇంత కష్టపడడం అని ఆలోచించి ఉంటే ఈరోజు మీరు ఈ స్థాయిలో ఉండేవారా? ఒక్కసారి ఆలోచించండి. మీరు వాళ్లకు తీర్థయాత్రలు చేయించనవసరం లేదు. వాళ్లకు చేతగాని వయసులో ఏ గుడికో తీసుకెళ్ళి కాస్త సమయం వాళ్ళ వద్ద కూర్చొని ఓ నాలుగు మాటలు మాట్లాడితే చాలు, వాళ్ళు ఎంతో సంతోషిస్తారు. ఒక్కసారి చేసి చూడండి. వాళ్ళు ఉన్నన్ని రోజులు మనం ఇల్లు వాళ్లకు అప్పజెప్పి మనం ఎక్కడికైనా నిర్భయంగా వెళతాం. ఎవరన్నా అడిగితే ఇంట్లో మా అమ్మ నాన్న ఉన్నారండి అని చాలా ధైర్యంగా చెబుతారు. అంటే వాళ్ళు ఇంట్లో ఉంటే గనక మీకు ఎక్కడలేని ధైర్యం. వాళ్లకు ఏమి చేతకాకపోయినా సరే వాళ్ళు ఉన్నారంటే అది మీకు కొండంత ధైర్యాన్ని ఇస్తుంది. ఇంట్లో పెద్దవాళ్ళు చిన్నపిల్లల మాదిరిగా ఉంటారు. అందుకే మన పిల్లలు కూడా వాళ్ళనే ఎక్కువగా ఇష్టపడతారు. వాళ్ళు మనల్ని ఏమీ కోరరండి. రోజులో ఒక రెండు మాటలు మాట్లాడితే చాలు. తిన్నారా, ఆరోగ్యం ఎలా ఉంది అని అడిగినా చాలు. ఈ రెండు చిన్న మాటలకే వాళ్ళు ఎంతో పొంగిపోతారు. మీరు ఇంట్లో లేనప్పుడు ఎవరన్నా ఎలా చూస్తున్నారని అడిగితే కంటికి రెప్పలా చూసుకుంటున్నారు మా కొడుకు కోడలు అని చాలా గొప్పగా చెబుతారు. ఇవన్నీ ఇప్పుడు మీకు అర్థం కావు. వాళ్ళు లేనప్పుడు పక్కింటివారు ఎదురింటివారు చెబితే విని మీరు చాలా బాధపడతారు. ఇక ఈ వీడియోలో మనం పితృదోషాల గురించి మాట్లాడుతున్నాం. ఒక్కోసారి మనం ఎంత ధనవంతులమైనా కొన్ని కొన్నిసార్లు కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటాం. అప్పుడు చాలామంది ఈ పూజలని ఆ పూజలని చెబుతూ ఉంటారు. కానీ మీరు ఒకసారి మీ ఇంట్లో పితృదేవతలకు నైవేద్యాన్ని సమర్పించి చూడండి. ఆర్థికంగా ఇంట్లో అనవసరపు ఖర్చులు తగ్గుతాయి. ఇక అసలు విషయానికి వస్తే పితృదోషాల వల్ల వివాహాలు ఆలస్యం అవుతుంటాయి.
ఆర్థిక పరంగా కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏ పని చేసినా దాంట్లో విఫలమవుతుంటాం. ఇంట్లో ధనధాన్యాలకు చాలా ఇబ్బంది అవుతుంది. ఎంత సంపాదించినా డబ్బు మాత్రం అసలు కనబడదు. వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చయిపోతుంది. ఇలా జరుగుతున్నప్పుడు అసలు మనకు ఏం చేయాలో తోచదు. ఇక మన పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు కదా, ఏదైనా పండితుల్ని కలవండి అని. అప్పుడు మనం వెతికి వెతికి ఒక పండితుని వద్దకు వెళితే ఆయన మీ పంచాంగం చూసి మీ జాతకంలో పితృదోషాలు ఉన్నాయని, దానికోసం పూజలు చేయించవలసి ఉంటుందని చెబుతాడు. అప్పుడు మనం మనకేమీ తెలియదు కాబట్టి వారినే ఏం చేయాలో అని అడుగుతాం. అప్పుడు వాళ్ళు వాళ్లకు తగ్గట్టుగా ఏ పూజ ఎలా చేయాలో చెబుతారు. ఇక మనం వాళ్ళు చెప్పినట్టుగా పూజలు చేసి ఇక మన పని అయిపోయిందని అనుకుంటాం. కానీ కొన్ని రోజుల తర్వాత మళ్ళీ మనకు మునుపటిలాగే మళ్ళీ అవే కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. మళ్ళీ మనం ఆలోచనలో పడతాం. ఇన్ని పూజలు చేశాం, అయినా ఏ ఫలితం దక్కలేదని అనుకుంటూ ఉంటాం. మళ్ళీ పండితుడి వద్దకు వెళ్ళి విచారిస్తాం. ఆయన మళ్ళీ ఏవేవో పూజలు చేయాలని, మీ ఇంటి వాస్తు సరిగా లేదని చెబుతాడు. అప్పుడు మనం ఉన్న స్థితిలో అవునని తలూపి వచ్చేస్తాం. కానీ మన ఇబ్బందులు మనం పడుతూనే ఉంటాం. ఏం చేయాలో తెలియక చాలామంది అలాగే తమ జీవితాన్ని లాక్కొస్తూ ఉంటారు. కానీ రోజురోజుకి పరిస్థితి చాలా దీనంగా మారుతూ ఉంటుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా ప్రశాంతంగా ఉండలేరు. ఎవరితోనూ మీ బాధలు చెప్పుకోలేరు. మీలో మీరే ఒక భయానికి గురవుతారు. కొంతమంది పండితులు మీకు కాలసర్పదోషం ఉంది అని కూడా చెబుతారు. మరికొందరు ఇప్పుడు మీ సమయం సరిగా లేదు అని చెబుతారు. మరికొందరైతే మీకు రాహుకేతు దోషాలు వెంటాడుతున్నాయని చెబుతారు. ఇవేవి మీకు అంతగా తెలియక మీరు అన్ని పూజలు చేయిస్తారు. అయినా కొన్ని రోజులు దాటాక మళ్ళీ అదే పరిస్థితి. అయితే పితృదోషాలు తొలగిపోవాలంటే కేవలం మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలో ఉండే త్రయంబకేశ్వర క్షేత్రమే మీకు సరైనది. ఎందుకంటే అక్కడ ప్రత్యేకంగా ఈ పితృదోషాల నివారణే చేస్తారు కాబట్టి. మీరు పితృదోష పూజలు ఎక్కడైనా చేయవచ్చు. కానీ పితృదోష పూజలు చేయాలంటే కేవలం నదీ ఒడ్డున మాత్రమే చేయాలి. అందరికీ ఈ నదీ తీర ప్రాంతంలో ఉండే అవకాశాలు ఉండవు కదా. అలాగని కొంతమంది పండితులు ఎక్కడ పడితే అక్కడ చేయిస్తుంటారు. కానీ అది చాలా పెద్ద తప్పు. మీకు పూర్తిగా పితృదోషాలు పోవాలంటే కేవలం మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలో ఉండే త్రయంబకేశ్వర క్షేత్రమే సరి అయినది. ఇంతగా నేను ఎందుకు చెబుతున్నానంటే అక్కడ ఉండే పరమశివుడు జ్యోతిర్లింగ రూపుడై నెలకొన్నాడు. ఇంకా చెప్పాలంటే గోదావరి నది పుట్టినది కూడా అక్కడే. అంటే గోదావరి తల్లి పుట్టినిల్లు నాసిక్లోని త్రయంబకేశ్వర్. ఇక్కడ గౌతమ ఋషి తపస్సు చేసి గంగను భూమిపైకి రప్పించాడు. గోదావరి నది రావడానికి ఒక కథ ఉంది. ఒకానొక సమయంలో గౌతమ ఋషి నుండి ఒక చిన్న తప్పు జరిగింది. ఆ తప్పు నివారించడానికి గంగ గోదావరిగా ఇక్కడకు వచ్చింది. ఒకానొక సమయంలో గౌతమ ఋషి మాత అహిల్యాదేవి త్రయంబకేశ్వర్లో ఉండేవారు. ఆ రోజుల్లో ఆ ఊరు సస్యశ్యామలంగా ఉండేది. ఇక గౌతమ ఋషి అహిల్యామాత తమ గృహస్థు ఆశ్రమంలో ఉంటారు. గౌతమ ఋషి చేసే పూజలు, హోమాలు, చేసే విధానాలు ఇవన్నీ తమ వద్దకు వచ్చిన వారితో చెబుతూ ఉండేవారు. దీంతో ఆ ఊరిలో ఉండే పండితుల వద్దకు ప్రజలు వెళ్లడం తగ్గించారు. పండితులేమో డబ్బుల కోసం ప్రజలకు అయినవి కానివి పూజలు చెప్పి వాళ్ళ దగ్గర నుండి డబ్బులు గుంజేవారు. కానీ గౌతముడు మాత్రం ఏ నయా పైసా తీసుకోకుండా అందరికీ మంచి మాటలు, పూజలు చేసే విధానాలు చెప్పేవారు. ఇది ఆ ఊరిలో ఉండే పండితులకు నచ్చలేదు. ఒకరోజు పండితులందరూ కలిసి గౌతమ ఋషి వద్దకు వెళ్ళి వాదన చేశారు. కానీ గౌతమ ఋషి వద్దకు ప్రజలు రావడం మాత్రం తగ్గలేదు. మళ్ళీ ఒకరోజు పండితులు అందరూ కలిసి ఊరి పెద్దలను వెంటబెట్టుకొని గౌతమ ఋషి ఆశ్రమానికి వెళతారు. ఇక ఆ ఊరి పెద్దలు ఈ పండితుల మాటలను విని తీర్పు పండితుల వైపే చెబుతారు. అయినా ఆ ఊరి ప్రజలు మాత్రం ఎవరి మాటలు లెక్క చేయక ప్రతిరోజు గౌతమ ఋషి దగ్గరకు వెళ్ళేవారు. ఇక చేసేది ఏమీ లేక ఒకరోజు పండితులందరూ కలిసి ఒక మరణానికి దగ్గర పడ్డ ఆవును గౌతమ ఋషి తోటలోకి పంపుతారు. అప్పుడు ఆయన వాళ్ళు పండించే పొలంలో ఆ ఆవు వెళ్ళి పంట మొత్తం తినేస్తూ ఉంటుంది. అప్పుడు గౌతమ ఋషి, అరే ఈ ఆవు పంట మొత్తం నాశనం చేస్తుందే, ఇలా గనక జరిగితే ఈ ఊరి వాళ్లకు ప్రతిరోజు తినడానికి ఏమి పెట్టాలి అని ఆలోచించి ఆవును ఒక గడ్డి పొసతో అదిలిస్తాడు. అప్పుడు ఆ ఆవు అంత మాత్రానికి కింద పడి తన ప్రాణాలను వదిలేస్తుంది. అప్పుడు గౌతమ ఋషికి ఆ ఆవును చంపిన పాపం చుట్టుకుంటుంది. దాంతో ఆ ఊరి పండితులు వచ్చి అది చూసి, ఈ గౌతముడు నిర్దోషి అయినా ఒక ఆవును చంపాడు అని నిందలు మోపడం మొదలు పెడతారు. అది చూసి ప్రజలు కూడా నమ్మి ఆయన దగ్గరకు రావడం మానేస్తారు. ఇక మెల్లిగా గౌతమ ఋషిని తాను ఉండే ఆశ్రమం నుండి బయటకు వెళ్ళగొడతారు. ఇక చేసేదేమీ లేక గౌతమ ఋషి మెల్లిగా అక్కడ నుండి అహిల్యను వెంటబెట్టుకొని బయలుదేరతాడు.
ఇక అప్పుడు గోహత్య పాపం నుండి ఎలా ముక్తి పొందాలో అని ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచించగా తపస్సు చేయడానికి బయలుదేరతాడు. ఘోరమైన తపస్సు చేయడం మొదలు పెడతాడు. ఆ తపస్సుకు శివుడు మెచ్చి ఏమి కావాలి అని అడగగా తనకు జరిగిన విషయాన్ని అంతటినీ చెబుతాడు గౌతమ ఋషి. అప్పుడు పరమశివుడు పైనుండి గంగను కిందకు వదులుతాడు. గౌతమ ఋషి తపస్సు చేయగా గంగ కిందికి వచ్చింది గనక గంగకు గౌతమ ఋషి అనే పేరు మీదుగా గోదావరి అని పేరు వచ్చింది. ఇక గౌతమ ఋషి తెలియక చేసిన గోహత్య పాతకం నుండి విముక్తుడు అవుతాడు. ఈ కథ ఆధారంగా పితృదోష నివారణలు ఇక్కడ జరిపిస్తారు. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఒకే చోట ఉన్నారు. ఒక్క శివలింగంలో వీళ్ళు ముగ్గురు ఇక్కడ కలిసి ఉన్నారు. ఇంకొక అద్భుతం ఏమిటంటే ప్రపంచంలో మీరు ఎక్కడా చూడలేని వింత ఇక్కడ ఒకటి ఉంది. అదేమంటే శివలింగానికి పైభాగం ఉండదు, అంటే పిండం ఉండదు. ఇది ప్రపంచంలో ఎక్కడ కూడా ఇలా లేదు. ఎందుకంటే ఇక్కడ త్రిమూర్తులు ఒక్కచోట చేరి ఉన్నారు. ఇక్కడ త్రిమూర్తులు ఉన్నందున దీన్ని త్రయంబకేశ్వర్ అని అంటారు. ఇది 12 జ్యోతిర్లింగాలలో ఒకటి. ఇది కూడా జ్యోతిర్లింగమే. ఇక్కడే ఎందుకు పితృదోషాలు, పితరులకు పిండాలు విడవాలంటే మన పూర్వీకులు ఆ పరమశివునికి వేడుకుంటారట. స్వామి, మేము ఎన్నో సంవత్సరాలుగా ప్రేతయోనిలో ఉన్నాము. ఇక్కడ మాకు విసుగొచ్చింది. అయ్యా స్వామి, మమ్మల్ని ఇక్కడ నుండి విముక్తుణ్ణి చేయి అని కోరతారట. అప్పుడు పరమశివుడు సరే అని చెప్పి తాను ఎవరి ద్వారానో ఒకరి ద్వారా ఈ కథను మీ వద్దకు చేరేట్టు చేస్తాడు. ఒక్కొక్కరికి తమ కలలో వచ్చి వారి వారి పితృదేవతలు చెబుతారు. ఒక్కొక్కరికి ఆ పరమశివుడే కలలో కనబడి చెబుతారు. ఇక్కడ గనక పితృదేవతలకు తర్పణాలు విడిస్తే ఎన్నో జన్మల నుండి ప్రేతయోనిలో ఉన్న వారందరూ వారికి సరైన మార్గం దొరికి ఉన్నతమైన లోకాలకు వెళతారు. వాళ్ళు గనక ఉన్నతమైన లోకాలకు వెళ్ళారంటే ఈ పితృతర్పణాలు విడిచిన వారి కుటుంబాలు ఎంతో ఉన్నతిని పొందుతారు. పితరులకు ఇంత ప్రాధాన్యత ఎందుకంటే పరమశివుడికి బోలెడన్ని పనులు ఉంటాయి. సృష్టిని చూసుకోవడం అంటే పాలన, పోషణ, సంహారం. అందుకే ఆయన ఎవరింటి పితరులను వాళ్ళ వాళ్ళ ఇళ్లకు దేవుడిలాగా నియమిస్తాడు. ఇక ఆ పితరులు ఆ దేవుడి ఆజ్ఞను పాటిస్తూ మన జీవితంలో జరిగే ప్రతి విషయాలను గమనిస్తూనే ఉంటారు. మనలో చాలామంది వాళ్లకు నైవేద్యాలు కూడా పెట్టరు. ఇవన్నీ కూడా వాళ్ళు చూస్తూనే ఉంటారు. ఇవన్నీ గమనిస్తూనే ఉంటారు. అందుకే వాళ్లకు ఇంత ప్రాధాన్యత ఉంటుంది. మనం మన ఇంట్లో ఏ చిన్న ఇబ్బంది వచ్చినా సరే కాస్త ఆలోచించి వెంటనే వారికి నైవేద్యాలు సమర్పించాలి.
మనకు ఇక్కడ ఒక సంవత్సరం, కానీ వాళ్లకు పితృలోకంలో ఒక్కరోజు మాత్రమే. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అందుకే సంవత్సరంలో వచ్చే పితరుల మాసంలో వీలైనంత త్వరగా నైవేద్యం పెట్టాలి. నైవేద్యం పెట్టే వరకు ఆ ఇంట్లో ఇంటి యజమాని ఉపవాసం ఉండాలి. అత్యంత భక్తి శ్రద్ధలతో పూజ చేసే వారికి ఈ నైవేద్యం సమర్పించాలి. ఆ తర్వాత ఇంటి అందరూ కూర్చొని భోజనం చేయాలి. ఇది చూసి వాళ్ళు చాలా సంతోషిస్తారు. ఈ వీడియోలో మేము చెప్పిన సమాచారంలో ఏవైనా దోషాలు ఉంటే నన్ను క్షమించండి. కానీ ఇది మాత్రం నిజం. ఇంకా మీకేవైనా సందేహాలు ఉంటే కామెంట్లో తెలియజేయండి. మేము మీకు తగిన జవాబులు ఇవ్వగలను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్. ఓం నమః శివాయ.